BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దంపతులు నేడు ప్రముఖ శైవక్షేత్రమైన శ్రీకాళహస్తి విచ్చేసిన రాష్ట్ర రోడ్లు మరియు భవనాల పెట్టుబడుల మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దంపతులకు ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికిన స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, ఆలయ ఈవో, R&B శాఖ ఉన్నతాధికారులు. దర్శనానంతరం మంత్రి దంపతులకు స్వామివారి తీర్థప్రసాదాలు అందించి వేద ఆశీర్వచనం అందజేసిన ఆలయ పౌరోహితులు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి దేవస్థాన పాశ్చాత్యం గురించి మంత్రి దంపతులకు వివరించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి.
దక్షిణామూర్తయే నమః.
సర్వస్య సర్వమేవ తేనాశోభావాన్ మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం ఆయుష్యేంద్రిये ప్రతిష్టతి.
జ్ఞానప్రసూనాంబా సమేత కాళహస్తీశ్వర స్వామినః
పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద.
స్పేస్ నుంచి వచ్చిందా ఏంటి? అది రాకెట్ లా ఉంటుంది షేప్. రాకెట్ లా.
ఓకే చిన్న.
మా సోదరుడు సుధీర్తో పాటు ఈరోజు దర్శనానికి వచ్చాము. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇక్కడికి రావడం జరిగింది. ఆ భగవంతుణ్ణి ఏవైతే మా యొక్క ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకోవాలని ఈ రోజు నెరవేర్చాలని కూడా స్వామివారిని కోరుకుంటున్నాం. ఇప్పటికే దాదాపుగా 80% హామీలు కూడా నెరవేరడం జరిగింది. ప్రజల వాంఛ ప్రకారం ఈరోజు 164 సీట్లు ఇచ్చినటువంటి మా ప్రభుత్వానికి ప్రజలు అనుకునేటువంటిది ఏదైతే మేము ఇచ్చినటువంటి హామీలలో ఈ యొక్క 3000 4000 చేయడము, అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, తల్లికి వందనము కూడా సాధ్యం కాదు అనేది కూడా ఈ రోజు ప్రతి తల్లి కళ్ళల్లో ఆనందాన్ని చూస్తా ఉన్నాము. ముగ్గురుంటే ముగ్గురు, నలుగురికి ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చిన హామీలు నెరవేరుస్తా ఉన్నాము. ఆగస్టు 15వ తారీఖున ఈ యొక్క మళ్ళీ ఉచిత బస్సు ప్రయాణము, అన్నదాత సుఖీభవ కూడా త్వరలోనే చేస్తా ఉన్నాము. ఈరోజు ఈ దేవస్థానాన్ని చూడండి ఒక్కసారి, గత పాలకులు ఏ విధంగా ఉన్నది, సోదరుడు సుధీర్ రెడ్డి వచ్చిన తర్వాత ఏ విధంగా అభివృద్ధి చెందింది, లోపల లైటింగ్ కానీ, భక్తుల సౌకర్యాలు కానీ, అదేవిధంగా భోజన సదుపాయాలు కానీ, వీటన్నిటిని కూడా ఈ రోజు ఒక భక్తి శ్రద్ధలతో ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు సుధీర్ రెడ్డి గారు. అటువంటిది ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.